కష్టపడి భగవత్ సేవ చేస్తే తప్ప కీర్తి ధనం రావు. కీర్తికి ధనానికి భగవత్ సేవ చాలా అవసరం. అందుకని ఈ యుగంలో నేను గుడి బడి అనే కార్యక్రమం ప్రత్యేకంగా శిష్యుల చేత చేయిస్తున్నాను. ఇది చేసిన వాళ్ళకి దుర్మరణం రాదు, దౌర్భాగ్యపు జీవితం రాదు. అయితే ముక్తి లేదా ఉత్తమ జన్మ వస్తుంది. ఆ ఉత్తమ జన్మలో ఒక మహారాజ యోగంతో పుడతారు, కీర్తి ప్రతిష్టలు పొందుతారు, జ్ఞానులు అవుతారు, సంపదలు పొందుతారు. ఏది ఏమైనా వాళ్ళ జాతకమే మారిపోతుంది. ఇప్పటికి కూడా పూరిలో జగన్నాథ రథయాత్రలో ఆ రాజవంశం వాళ్లే చీపురు కట్టుబుచ్చుకు తుడుస్తారు, వాళ్ళకి ఇంకా జ్ఞానం తెలుసు కాబట్టి.
పూర్వకాలంలో గుడిని శుభ్రం చేసిన వాళ్ళంతా అయితే మహారాజుల వంశంలో పుట్టారు, లేదా పండిత వంశంలో పుట్టి తరించారు, మోక్షం పొందారు. చాలా మంది పండితులంతా పూర్వకాలంలో గుడిని శుభ్రం చేసిన వాళ్లే. ఏదైనా ఒక ఆలయాన్ని శుభ్రం చేసిన వాడు పది సంవత్సరాలు తిరగకుండానే వాడి దశ తిరుగుతా. అసలు దశ తిరగడం అంటే అది, దశ అంటే పది. ప్రతి పదేళ్లకి జీవితాల్లో జాతకాలు మారుతూ ఉంటాయి. పదేళ్లు విడిచిపెట్టకుండా గుడి తుడవండి, తర్వాత పదేళ్లలో మీకు ఎలా ఉంటుందో చూడండి. ఆ తర్వాత మళ్ళీ పదేళ్లు తుడవండి, తర్వాత పదేళ్లు అద్భుతమైన ఐశ్వర్యం పొందుతారు, ఆనందం పొందుతారు, ఎక్కడి లేని సంతోషం పొందుతారు, దిగ్విజయాన్ని పొందుతారు. నేను అనుభవంతో చెబుతున్న మాట, భగవంతుడిని అనుక్షణం దర్శించి చెబుతున్న మాట. కాబట్టి చీపురు కట్ట పుచ్చుకుని గుడి తుడిచిన వాడు, గుడిలో ఒక్క అరటిపండు తొక్క లేకుండా చేసినవాడు, తుక్కు లేకుండా చేసినవాడు, భక్తి శ్రద్ధలతో ఆలయానికి అలా సేవ చేసిన వాడు ముందు ఐశ్వర్యవంతుడవుతాడు. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బే కాదు, ధనంతో పాటుగా ఐశ్వర్యం అంటే పదవి అని అర్థం. ఈశ్వరస్య భావ ఐశ్వర్యం. ఈశ్వరుడు అంటే అధిపతి. ఆ అధిపతి యొక్క లక్షణం ఆధిపత్యం అన్నమాట. అది వస్తుంది. కుటుంబంలో మన మాట చెల్లుబడి అవుతుంది. ఎక్కడికెళ్ళినా కీర్తి వృద్ధి లభిస్తాయి.
భగవంతునికి సేవ చేసి మళ్ళీ వాళ్ళు తరిస్తారు. అందుకే ఆలయంలో తుడవడం, ఆలయంలో మనం సేవ చేయటం పరమపుణ్యం అంటే. గుడిలోకి వెళ్ళగానే వీలుంటే తుడవండి. ఎవడు గుడికి సరిగ్గా సేవ చేయడో అటువంటి వాడిని గురువులు అనుగ్రహించరు. వాళ్ళని ఎప్పటికీ మనస్ఫూర్తిగా దీవించలేరు. దీవించనంతకాలం వాళ్ళకి జీవితంలో బాగుపడే అవకాశం లేదు. భగవంతుడికి సేవ చెయ్యాలి. నేను నేను చేయట్లా, నేను ఎప్పుడు మా గుడికి నేను అస్తమానం ఉండడం కుదరదాయే. ఇప్పుడు అర్చక స్వామి గారు కూడా ఒకసారి నాతో వచ్చేస్తాడాయే. ఆ వచ్చినప్పుడు పనివాళ్ళు ఎంత తుడిచినా నేను వెళ్ళాక మళ్ళీ నేను చీపురు కట్టేసే తుడుస్తాను. ఊళ్ళో ఉన్నంత వరకు మా పీఠానికి వెళ్ళినప్పుడు మా అమ్మవారికి, మా నవగ్రహాలకి చీపురు కట్ట వేసి తుడుస్తాను. అక్కడ తుడుస్తున్నాను కాబట్టి భగవంతుడు నాకేమో విమానాల్లో తిరిగే అవకాశం ఇచ్చాడు. లేకపోతే విమానాల్లో తిరిగి దేవుడికి సేవ చేయకపోతే వీడిని రోజు నేల మీద పారేస్తాడు. కాబట్టి ఎప్పుడు భగవత్ సేవ చాలా గొప్పదండి.